ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 456వ నామం సుముఖ అంటే మంచి ముఖము కలిగిన వాడు, సుందరమైన అందమైన ముఖము కలిగిన వాడు అని అర్థమని శంకరుల వారి భావన. ప్రసన్నవదనం చారు పద్మపత్రాయతేక్షణం అని స్వామి ప్రసన్నవదనుడని విష్ణు పురాణం వర్ణించింది. మరి రామావతారంలో ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా వనవాసానికి వెళ్ళమంటే ఏ మార్పు లేకుండా చక్కగా సుముఖత్వం చూపించినటువంటి రాముడి వదనం ఆ చక్కగా సుందరంగా సుముఖంగా మార్పు లేకుండా ఉంది గనక ఆయన్ని సుముఖ అన్నారని చెప్పారు. మరి సర్వమంత్ర విద్యలు ఉపదేశాల వల్ల కూడా ఆ స్వామి సుముఖుడని శంకరులు భావించారు. ఆయనకి సుముఖుడని పేరు ఎందుకు వచ్చిందంటే మంచి అందమైన ముఖము కలవాడని, తర్వాత ప్రసన్న వదనుడని, తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో అంటే వనవాసానికి వెళ్ళమన్నప్పుడు కూడా రాముడి వదనం ప్రసన్నంగా సుముఖతగా చక్కగా ఉన్నదనే ఉద్దేశంతో ఆయన్ని సుముఖత అన్నారని చెప్పారు. తర్వాత అన్ని విద్యలు, అన్ని మంత్రాలు, అన్ని ఉపదేశాలు ఆయన దగ్గరే ఉన్నాయి. అవన్నీ ఒక్క మంత్రమే ఎంతో శక్తివంతమైనది అని చెప్తారు కదా, అన్నీ ఆయన దగ్గరే కదా ఉన్నది. మరి అటువంటి స్వామి మరి అన్ని శక్తులు, అన్ని మంత్రాలు, అన్ని ఉపదేశాలు, అన్ని విద్యలు ఆయన దగ్గర ఉంటే ఎంత ప్రకాశంగా ఉంటారు. ఒక విద్య మనిషి దగ్గర విశేషంగా ఉంటేనే వాళ్ళు ప్రకాశిస్తారు. ఒక మరి మంత్రము శక్తి ఎంతో ఉంటుంది. ఒక్క మంత్రాన్ని ఆశ్రయించి జీవితమంతా దాన్ని స్మరించి దాన్నే నమ్ముకుని ఉంటే, ఆ స్వామినే నమ్ముకుని ఉంటే ముక్తిధామాన్ని చేరుస్తాడని చెప్తారే. మరి అటువంటి ఒక్క మంత్రానికే అంత శక్తి ఉంటే ఎన్నో మంత్రాలు, కోటాను కోట్ల మంత్రాలు ఉన్నాయి, కోటాను కోట్ల దేవతలు ఉన్నారు. అన్నిటినీ ఆయనే సృష్టించాడు. విద్యలు, వేదాలు మరి అన్నీ కూడా ఆయనే సృష్టించాడు. ఆయనలోనే ఉన్నాయి, ఆయనే సృష్టించాడు. సృష్టించిన దాంట్లో మళ్ళీ ఆయనే ఉన్నాడు. ఇంకా ఆయన లేనిది ఎక్కడ? విశ్వ వ్యాప్తంగా ఆయనే ఉన్నాడు. అందుకే ఆయన కనపడకుండా ఉంటాడు గనక అంతర్యామిగా మనకి చెప్తూ ఉంటారు.
అటువంటి అంతర్యామి ఆ పరమాత్మ యొక్క ముఖం ప్రకాశంగా, సుముఖంగా, చక్కగా, ప్రశాంతంగా ఎప్పుడూ ఉంటుంది గనక ఆయన్ని సుముఖ అన్నారని చెప్పారు. పరాశర భట్టరు సత్యసంధులు శంకరుల వారు చెప్పిన మొదటి అర్థాన్నే వాళ్ళు కూడా వ్యక్తీకరించారు. పుణ్యాత్ములు స్వామిని ఓం సుముఖాయ నమః అని స్వామిని స్తోత్రం చేస్తూ ఉన్నారు. ఇంకా అర్థం సుముఖ అంటే ఒకరికి పని చేసి పెట్టడంలో ఆనందం, ఇష్టం, ప్రసన్నంగా ఉండటం. అది ఎప్పుడైనా మనకు ఒక పని ఎందు ఇష్టత ఉంటే ముఖం ప్రసన్నంగా ఉంటుంది. ఒక పని యందు, ఒక మాట యందు, ఒక వ్యక్తి యందు ఇష్టం లేకపోతే ముఖం ముడుచుకుంటుంది, ప్రసన్నంగా ఉండదు, అశాంతిగా కనపడుతుంది. అది అందరికీ కూడా తెలిసిపోతుంది. ముఖంలో కవళికలు అంటారు, కళలు అంటారు. కోపంగా ఉన్నాడా, ప్రసన్నంగా ఉన్నాడా, ఆనందంగా ఉన్నాడా, దుఃఖంగా ఉన్నాడా, ఎలా ఉన్నది ముఖాన్ని చూసి తెలుసుకోగలుగుతారు చాలా వరకు. అది ముఖంలోకి రాకుండా మనసులో ఉంచుకునే వాళ్ళు కూడా చాలా తక్కువ. ఎందుకంటే ముఖంలో అన్నీ తెలుస్తాయి సాధారణంగా. ఇంకా శక్తి ఉంటే కళ్ళను చూసే అన్నీ కూడా వాళ్ళ యొక్క మనస్సు, వాళ్ళ యొక్క భావం ఎలా ఉంది అనేది కళ్ళను చూసి కూడా తెలుసుకుంటారు ఆ శక్తి ఉంటే. అంటే మనకు కూడా కళ్ళు ఒక్కొక్కసారి తెలుస్తాయి, అన్నిటికీ కళ్ళల్లోని భావాన్ని తెలుసుకునే శక్తి అందరికీ అన్నిటికీ ఉండదు. ముఖంలో తప్పకుండా మాటలు ఇంకా బాగా కనపడుతుంది. కనపడకుండా ఉండటం కూడా ఒక కళే. మనసులోని భావం కనపడకుండా అది ఒక మాయ, మసిపూసి మారేడుకాయ అంటారే, అలా చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. దాన్ని ఎవరూ తెలుసుకోలేరు. అలా పరమాత్మ ఇటువంటి మంచి పనుల యందు ఒకరికి సహాయం చెయ్యాలంటే ఎవరికి ఏ పని యందు ఇష్టం ఉంటే అప్పుడు ముఖం సుముఖంగా, ప్రశాంతంగా, అందంగా, చక్కగా కనపడుతుంది. మరి ఈ విధంగా జీవులు ఒకరికొకరు సహాయం చేసుకోకుండా జీవి సంఘజీవి అంటారు. నాకు ఎవ్వరూ అక్కర్లేదు, నేను ఒక్కడనే ఉంటాను, నేను ఒక్కడనే బ్రతుకుతాను అంటే అసలు అది ఎవరికీ సాధ్యం కాదు. కాకపోతే ఏంటంటే అజ్ఞానంతో అనుకుంటాడు. అవసరమైనప్పుడు మళ్ళీ అందరూ కావాలి. మనసున్న మంచి వాళ్ళైతే వాడు పిచ్చివాడు, వాడు అట్టాగే అంటాడు అని మళ్ళీ వాడికి సాయం చేస్తారు. మరి వాడిలాంటి వాళ్ళే అయితే ఎవరు వాడు అప్పుడు మనల్ని వెడంబెట్టాడు, ఇప్పుడు ఎందుకు మనం వెళ్ళాలి అనుకుంటారు. అవన్నీ భావాలు అనేక రకాలుగా ఉంటూ ఉంటాయి. అలా మరి వాడు ఎట్లాంటి వాడైనా మనం వెళ్ళి చెయ్యాలి అనుకున్న వాడి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ముఖము ప్రశాంతంగా ఉంటుంది. అలా ఒకరికి సహాయం చేయటంలో, ఒక పని చెయ్యటంలో ఇష్టం ఉన్నప్పుడు ముఖం సుముఖంగా ఉంటుంది. అటువంటి ముఖాన్ని చూసిన వాళ్ళకు కూడా ఆనందం కలుగుతుంది. అటువంటి సుముఖత్వం ఉండటం కూడా భగవంతుడి అనుగ్రహం ఉండాలి. మనం అంటే మంచి సంకల్పము ఉంటే ఎప్పుడైనా అది భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. చెడు మీద మనసుంటే అది భగవంతుడి అనుగ్రహం దూరంగా, భగవంతుడు దూరంగా ఉంటాడు. వీడు దగ్గర అయితే కదా భగవంతుడు దగ్గర అవటానికి, వీడు దూరంగా వెళ్ళిపోతే భగవంతుడు దగ్గర ఎట్లా అవుతాడు? అందుకని జీవుల్లో ఒకరికి ఎందో ఒకరికి ప్రేమ కానీ, సహాయం చేయాలి అనేటువంటి గుణం కానీ, ఆ ఇష్టము కానీ చక్కగా ఆ నారాయణుడే కల్పిస్తూ ఉంటాడు. సుఖము అంటే మంచి అందమైన ముఖము అని కూడా అర్థం ఉంది. సుముఖ అంటే అంటే ఆ సుఖం ముఖంలో కనపడుతుంది అని ఆ సౌందర్యోపాసనని తెలియజేస్తున్నారు. ఎంత అందంగా లేకపోయినా మనిషి ప్రశాంతంగా మనసు ముఖము ఉంటే వాళ్ళు అందంగా ఉన్నట్లే భావన కలుగుతుంది. వాళ్ళని చూస్తే మనకు కూడా ప్రశాంతత కలుగుతుంది కనుక సుముఖ అన్నారు. అటువంటి సుముఖత్వాన్ని అన్ని వేళలా ఎప్పుడూ కూడా అటువంటి సుముఖత్వాన్ని మాకు ప్రసాదించి మమ్మల్ని అనుగ్రహించి చక్కని జ్ఞాన మార్గంలో నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడ్డాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.